కరోనా కష్టకాలంలో సైతం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు రైతుల పక్షాన పనిచేశాయని ప్యాక్స్ చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని ప్యాక్స్ కార్యాలయంలో ఆత్మీయ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్యాక్స్ చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డి డైరెక్టర్లను శాలువాలతో సన్మానించారు. అనంతరం వారు మాట్లాడుతూ నేటితో చైర్మన్ డైరెక్టర్లు పనిచేసే ఐదు సంవత్సరాలు పూర్తయిందని, ఈ ఐదు సంవత్సరాల రైతుల కోసం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఎంతగానో కృషి చేశామన్నారు. పాలక వర్గం ఏర్పడినప్పుడు పదకొండు కోట్ల వ్యాపారాలు నడుస్తున్నాయని, ఐదు సంవత్సరాల్లో ముప్పై ఏడు కోట్ల వ్యాపారాలు పెంచామన్నారు. రైతుల సహకారంతో, డైరెక్టర్ల సహకారంతో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అభివృద్ధి పథంలో ముందుకెళ్లిందన్నారు. ఈ ప్రాంత రైతుల సహకారాలు ఎప్పటికీ మర్చిపోలేమని, పాలకవర్గంపై చూపెట్టిన మమకారాలను జీవితాంతం గుర్తుంచుకుంటామన్నారు. అధికారం ఉన్నా లేకున్నా రైతుల కోసం పనిచేస్తామని, రైతులకు ఎలాంటి అవసరం ఉన్నా తనని సంప్రదించాలని చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డి కోరారు. సొసైటీ ఉద్యోగుల తోడ్పాటుతో సంఘం అభివృద్ధిలో ముందుకెళ్తోందని, ఐదు సంవత్సరాల కాలంలో రైతుల కోసం గోదాము నిర్మాణం చేపట్టి అందుబాటులోకి తీసుకొచ్చామన్నారు. మరికొన్ని భవనాలు నిర్మాణం ఉన్నాయని, వాటిని కూడా పూర్తి స్థాయిలో నిర్మించుకొని రైతులకు అందుబాటులోకి తీసుకురావాలన్నారు. సహకార సంఘం ఆధ్వర్యంలో పెట్రోల్ పంప్ ఏర్పాటుకు కృషి చేసినప్పటికీ వివిధ రకాల కారణాల ద్వారా కాలేకపోయిందని, వచ్చే పాలకవర్గమైన పెట్రోల్ పంపు ఏర్పాటుకు కృషి చేసి ఈ ప్రాంత ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని అన్నారు. కరోనా కష్టకాలంలో సైతం సొసైటీ ఉద్యోగులు పాలకవర్గం కలిసి పనిచేశారని, రైతులకు ఎలాంటి సందర్భంలోనైనా మరిన్ని సేవలు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో C E O Laxman, vice chairman Lakshmi Kantharao, డైరెక్టర్లు తోటరాజు, ఏరువ జయసింత, కొండ వెంకటేశం, చెర్ల అమృత, దొబ్బల మల్లేశం, నల్ల సంజీవరెడ్డి, రొక్కం లచ్చిరెడ్డి, ఉత్కూరి సురేందర్ రెడ్డి, గుగులోతు భూలవ్వ, దొంతగుని రాజయ్య గౌడ్, చిందం రమేష్ తదితరులున్నారు.
వేములవాడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం మా పాలకవర్గ సభ్యులందరం కూడా నేటితో ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అందరినీ మా సంఘములకు ఆహ్వానించిన సిఇఓ గారికి ముందుగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఐదు సంవత్సరాలలో మా పాలకవర్గం వచ్చినప్పుడు దానికి ముందు దాదాపు ఒక ఈ సంఘం పదకొండు నుంచి పన్నెండు కోట్ల మధ్య వ్యాపారాలు నడుస్తుండే. ఆ వ్యాపారాలు ఇవాళ ఐదు సంవత్సరాల తర్వాత చూస్తే ముప్పై ఏడు కోట్ల వ్యాపారం చేయడం జరుగుతుంది. కనుక ఈ వ్యాపారం చేస్తున్నాము అంటే ఇక్కడ ఉన్న ఈ ఈ సంఘంలో ఉన్న ప్రతి సభ్యుని కృషి, ప్రతి రైతు కూడా కోఆపరేషన్ ఉంది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి మా సంఘ పాలకవర్గ సభ్యుల తరఫున, మా తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ముందుగా ఈ ప్రాంత రైతులకు మీరందరూ కూడా మా సంఘంపై చూపించిన ఆదరాభిమానాలు, ప్రేమాభిమానాలకు మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అధికారం అనేది మేము చైర్మన్గా ఉండడమా ఉండకపోవడమా అనేది తర్వాత, కానీ రైతులకు ఎవరికైనా ఎప్పుడైనా ఏ ఆపద ఉన్నా కానీ నేరుగా మమ్మల్ని సంప్రదిస్తే మీకున్న మీకున్న ఇబ్బందులను తొలగించడానికి మాత్రం నేను ముందుంటా అని చెప్పి ఈ ఈ పక్షాన మీకు తెలియజేస్తున్నాను. సిఇఓ గారు కావచ్చు, మిగతా ఎంప్లాయీలు కావచ్చు, అందరూ కూడా మాకు చేదోడు వాదోడుగా ఉండడం వల్లనే ఇలా ఈ సంఘం ఇంత అభివృద్ధి చెందింది. ఈ ఐదు సంవత్సరాలలో మేము ఒక చిన్న చూసుకుంటే, మేము కన్స్ట్రక్షన్ పరంగా చూసుకుంటే గతంలో మాకు ఈ ఐదు సంవత్సరాల ముందు ఎక్కడ కూడా గోడౌన్ లేకుండే, రైతులకు ఎరువులు నిర్వహిస్తామంటే గోడౌన్ లేని పని సందర్భం ఉంది. ఒక వేముల వల్ల అది కూడా శిథిలమైన గోడౌన్ మాత్రమే ఉంది. ఈ మా పీరియడ్లో శాతరాయపల్లి, చెక్కపల్లి, వట్టెంల, ఈ వేములవాడల ఈ ఇవన్నీ కూడా కన్స్ట్రక్షన్ చేసి కంప్లీట్ చేసి ఆల్రెడీ వినియోగం రావడం జరిగింది. ఇక ఇంకా మూడు కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. మారుపాక, నూకలమర్రి, మల్లారం ఈ మూడు కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఈ మూడు కూడా పూర్తి అయిన పూర్తి అయిన పూర్తి అయినట్లయితే ఆ ప్రాంత రైతులకు కూడా మేము ఇంకొంచెం ఈ ఎరువులు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, దగ్గరికి వెళ్ళి సేవలు అందించిన వాళ్ళని అవుతామని చెప్పి ఒకటి ఉంది. మేము చాలా చేసినామని మేము అనుకుంటున్నాం. కాకపోతే రైతుకు ఎంత చేసినా తక్కువనే, అది కూడా మేము గ్రహించినాం. ఇంక ఈ సంఘానికి సంబంధించి కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు మిగిలిపోవడం జరిగింది. ఒక పెట్రోల్ పంపు కోసం మేము ల్యాండ్ సేకరించినాము. దాన్ని కూడా అతి త్వరలోనే చేసుకుందాం అనుకున్నాం, కానీ కొన్ని టెక్నికల్ ఇష్యూల వల్ల అది కాలేకపోయింది. రాబోయే పాలకవర్గమైన ఆ పెట్రోల్ పంపును ఓపెన్ చేసి ఈ ప్రాంత రైతులకు సేవలు అందిస్తారని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.